నా పేరు యోహాన్ రెడ్డి, మీరు చూస్తున్నారు Yohan Journey YouTube channel. వీరగల్లులు యుద్ధంలో మరణించిన వీరులకు స్మారక శిలలు ప్రతిష్ఠిస్తారు. బృహత్శిలాయుగం నాటి సమాధులు, చారిత్రక నాటి బౌద్ధ స్తూపాలు కూడా స్మారక చిహ్నాలే అని చరిత్రకారుల అభిప్రాయం. స్మారక శిలలు వీరగల్లులు ప్రధానంగా యుద్ధాలలో మరణించిన వీరులవి లేదా మందపోటుల్లో మరణించిన వీరులు స్మారక శిలలైనా కావచ్చు, లేదా మత సంబంధమైన కార్యక్రమాల్లో ఆత్మార్పణం చేసుకున్న వ్యక్తులు అయినా కావచ్చు. ప్రాచీన కాలంలో భారతదేశంలో ప్రజలు ప్రధానమైన జీవనాధారం వ్యవసాయం. గోవులు కీలకమైన పాత్ర వహిస్తాయి. గోవులు, పశుసంపద ఆనాటి ఆర్థిక వ్యవస్థ. ఒకరికి చెందిన ఆవులను అయితే ఇంకొకరైతే బలవంతంగా తరలించుకుపోయేవారు. ఈ మందపోట్లలో ప్రత్యర్థిని ఎదిరించి పోరాటంలో మరణించిన ప్రతిష్టాత్మకమైనది. ఈ విధంగా మరణించిన వీరుల గుర్తుగా వీరగల్లు నిలిపి వాటిని పూజించేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలో 9 వీరగల్లులు అయితే ఉన్నాయి. వీటిలో 4 శిలలు మందపోటుకు చెందినవి. ఈ గ్రామంలోని ఒక వీరగల్లు శాసనం కొమ్మరడియా కొడుకు అచిరాజపోతు అనే వీరుడు ఒక గోగ్రహణానికి సంబంధించిన దాంట్లో మరణించినట్లు తెలుపుతూ ఉంది. యుద్ధంలో మరణించిన వీరులకు గుర్తుగా నిలిపిన ఈ వీరగల్లులు కడప జిల్లాలో వైదుంబుల కాలానికి చెందినవి ఎక్కువగా మనం చూడవచ్చు. పూర్వకాలంలో వీరుడు యుద్ధంలో మరణిస్తే విజయలక్ష్మి లభిస్తుందని, మరణించిన స్వర్గంలో అప్సరసలు లభిస్తారని వీరుల నమ్మకం. వీరగల్లులు దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తాయి. గండ త్రినేత్ర వైదుంబరాజుకు నొలంబరాజుకు మరో మడుగులో జరిగిన యుద్ధంలో ఇరయమ్మ అనే వీరుడు మరణిస్తే అతనితో పాటు ప్రభుతేజాచారి కొడుకు సువేదాచారి కూడా కీరుగుంటలో చనిపోయినట్లు శాసనాలు ఉన్నాయి. కానీ గండ త్రినేత్రుని కాలానికి సంబంధించిన రెడ్డివారిపల్లిలో ఒక వీరగల్లు శాసనంలో కూడా పేర్కొనబడింది. నాకు ఇదే పేరుతో ప్రభుతేజ కొడుకు సుబేదాచారి మరియు రెడ్డివారిపల్లి శాసనంలో వీరగల్లు పైన ఉంది. ఇదే పేరు వండాడి దగ్గర ఒక శాసనంలో కూడా ఉంది. గటు ప్రభుతేజ అచ్చ కొడుకు సాబుదేవు పనియో అని ఒకే విధమైన అక్షరాల శాసనాలు రాసి ఉన్నారు. అరే, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒకే వ్యక్తిని ఒకే శాసనంలో కీరుగుంటలో ఉంది మరియు వీరగల్ల శాసనంలో కూడా ఉంది. ఈ విషయం కొంతమంది చరిత్రకారులను అయితే అడగడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయం ఏమిటంటే, బహుశా ప్రభుతేజ కొడుకు సువేదాచారి ఈ శాసనాలను లిఖించిన వ్యక్తి అయి ఉంటాడని చెబుతున్నారు. ఆనాటి కాలంలో వీరులకు రాజ్యంలో గొప్ప స్థానం ఉన్నట్లు కనబడుతున్నది. తన రాజ్యంలో ఉన్నటువంటి భూమిని, సంపదను రక్షించుకోవడం, కాపాడుకోవడం అనేది ఆనాటి రాజధర్మం కాబట్టి, అంతేకాకుండా శత్రురాజులను, క్రూరమృగాల నుండి, దొంగల నుండి ప్రజల ప్రాణాలు, ఆస్తులను రక్షించుకోవాల్సిన బాధ్యత రాజుదే కాబట్టి రాజుకు తోడుగా రక్షణ కల్పించే యుద్ధాల్లో రాజుకు తోడుగా ఉండడానికి అనేక మంది వీరులు ఉండేవారు. మరణించిన వీరులకు వారి త్యాగాల గుర్తుగా వీరగల్లు నిర్మించారు. వీరగల్లు లేదా hero stone యుద్ధాల్లో మరణించిన వీరుల జ్ఞాపకార్థం గ్రామ పొలిమేరలలో ప్రతిష్ఠిస్తారు. చనిపోయిన తర్వాత కూడా వీరులు గ్రామాలను రక్షిస్తారని నమ్మి వాళ్లకు ఊరి బయట గుడులు కట్టి పూజిస్తారు. కొన్ని వీరగల్లులను అయితే దేవాలయాల వద్ద మనం చూడవచ్చు. వీరగల్లులు రాళ్లపై వారు చేసిన వీరకృత్యాలు, యుద్ధాలను రాతి బండలపై చెక్కుతారు. వీరగల్లులు ఆనాటి రాజ్యంలో వీరులు గ్రామ రక్షణ కోసం, పశు సంపద కాపాడడం కోసం, ప్రజల రక్షణ కోసం, శత్రురాజుల నుండి యుద్ధాల బారి నుండి కాపాడడం, ఆర్థిక సంపద మరియు వ్యవసాయం నుండి వచ్చిన పంటలను మరియు పశువుల సంపదలను శత్రువుల మరియు దొంగల బారి నుండి కాపాడే సమయంలో ఎంతోమంది వీరులు మరణిస్తారు. మరణించిన వీరులు వాళ్ళు మరణించినా కూడా గ్రామాలను రక్షిస్తారని వీరుల జ్ఞాపకార్థం వీరగల్లులు నిర్మించి ఆనాటి ప్రజలు ఈ వీరగల్లులను పూజించేవాళ్ళు. వీరగల్లులు ఆనాటి సామాజిక మత విశ్వాసాలకు, ఆనాటి సంస్కృతి సజీవ సాక్ష్యాలుగా భావించినట్లు నేను ఇప్పటి వరకు చూసిన అనేక వీరగల్లులు బాకు, డాలు, కత్తి, ధనస్సు అనగా బాణాలను పట్టుకుని ఉన్నట్లు వీరగల్లులు ఉన్నాయి. మరికొన్ని వీరగల్లులు అయితే ధ్యానం చేస్తున్నట్లు, వీరునికి ఇష్టమైన దైవాన్ని ప్రార్థిస్తున్నట్లు, ఇలా వీరుడు తనకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థిస్తున్నట్లు ఎక్కువగా వీరగల్లులు దేవునికి వచ్చి శివలింగాన్ని అయితే చూడవచ్చు. వీరగల్లులను ఎక్కువగా వీరిని యొక్క కుటుంబ సభ్యులు లేదా బంధువులు లేదా ఆ గ్రామంలో ఉన్న ప్రజలు, రాజులు వీరగల్లులను కానీ గ్రామ పొలిమేరలో ప్రతిష్ఠించేవారు. వీరగల్లులు అయితే గుడులు కూడా కట్టిన ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలో 9 వీరగల్లులు ఉన్నాయి. ఈ ప్రదేశాన్ని అయితే కొంతమంది చరిత్రకారులు, ఔత్సాహిక పురావస్తు పరిశోధకులు చూసి వెళ్ళారు. నేనైతే ఈ ప్రదేశంలో వీడియో తీయడానికి 2 సార్లు అయితే వెళ్ళినాను. ఇక్కడ ఉన్న వీరులలో కొందరి పేర్లు అయితే చెప్తాను వినండి. మండాయి శెట్టి కుమారుడు చూస్తుంది, సుమారు ఇతను 10వ శతాబ్దం నాటిది. మళ్ళీ రెండో వచ్చేసి సల్కి మరియు తిరుమల కుమారుడు. మూడో వ్యక్తి వచ్చి పల్లవ మహారాజు హీరో మరణాన్ని రికార్డ్ చేసినట్టు నమోదు చేశారు. నాలుగోది వచ్చి చెలువ మధుర మరణాన్ని చూపిస్తుంది. కొమ్మనూరు కొడుకు అతిరాల, ఐదోది కొమ్మనూరు కొడుకు అతిరాల దొల్లప్ప గురించి ప్రస్తావించారు. ఆరోది మహారాజా పశువుల దాడిలో మరణించిన వీరుడు. 7 వైదుంబ రథగుడి. 8 నిడుచోవరకు చెందిన మట్లు కుమారుడు అతన్న పశువుల దాడిలో మరణించినాడు. 9 ఒక శాసనం కూడా ఉంది. ఇక్కడ 9వ శతాబ్దానికి చెందిన పల్లవ మహారాణి ద్వారా ఇసయ్య కుమారుడు చాముండయ్య కుమారుడు మాధవయ్య బహుమతిగా నమోదు చేశారు.
దేవపట్ల వద్ద వీరగల్లులు ఇవన్నీ.